దేవుని నామన్న శుభ శుక్రవారం శుభములు తెలియజేస్తున్నాను. సమయం ఇచ్చిన దైవదాసునికి వందనాలు చెల్లిస్తున్నాను. యోహాను సువార్త 19:26 మళ్ళీ ఒకసారి చదవరా?
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
చాలండి. యేసు ఇక్కడ ఎవరికి చెప్తున్నాడు? యోహాను అయినా యోహానుతోని మాట్లాడుతున్నాడు అనమాట. యోహానుకు అమ్మ ఇదిగో నీ కుమారుడని తన తల్లితో చెబుతున్నాడు అనమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే యేసు తన తల్లి ప్రేమను చూపిస్తున్నాడు. తను చనిపోయే పరిస్థితి చివరి నిమిషంలోనైనా తన తల్లిని మర్చిపోలేదండి. మనము ఈ లోకంలో ఉంటున్న మనము ఏ విధంగా తల్లిని ప్రేమిస్తున్నాం అనేది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇక్కడ యేసు అయితే చివరి నిమిషం వరకు తన బంధాన్ని మర్చిపోలేదు. అక్కడికి తన సిలువలో బందీ అయి ఉన్నాడు, చాలా చాలా వేదనలో ఉన్నాడు, తనకు రక్తం కారుతుంది. అయినా కానీ దేవుడు తన తల్లిని మర్చిపోలేదు. ఆ యొక్క సమయంలో యోహానుకు చెప్తున్నాడు, తన తల్లికి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. యోహాను చూపిస్తున్నాడు, ఇదిగో నీ కుమారుడని చూపిస్తున్నాడు. యేసు ప్రేమ ఫస్ట్ మొట్టమొదటిగా ఏముంది? యేసు ప్రేమ. మరి యేసు ఏ విధంగా ప్రేమిస్తున్నాడు? ఫస్ట్ కొరింథీ 13:2 చదవండి ఒకసారి. ఇక్కడ లాస్ట్ ఏముంది? ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము మనుషులను ప్రేమిస్తున్నాం. మేము మనుషులను ఎక్కువ సార్లు ప్రేమిస్తుంటాం, దేవుని కంటే ఎక్కువ ప్రేమిస్తుంటాం. కానీ ఇక్కడ దేవుడు ఏం చేసిండు? తన తల్లిని ప్రేమించిండు. తను చనిపోయిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇంకా కొద్ది క్షణాల్లో తను చనిపోయే పరిస్థితి ఉన్నా కానీ తన బంధాన్ని మాత్రం మర్చిపోలేదండి. మనము ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కొన్నిసార్లు మన తల్లిదండ్రులను మర్చిపోతున్నామేమో. మనకు చాలా ఇబ్బందులు వస్తాయి, చాలా సమస్యలు వస్తాయి. ప్రతి ఒక్కరికి సమస్య ఉంది, సమస్య లేదని నేను చెప్పట్లేదు. కానీ దేవుని బిడ్డగా ఉన్న నీవు నేను ప్రతి ఒక్కరికి శ్రమ, నీతిమంతునికి శ్రమ అని వాక్యం సెలవిస్తుంది. మరి దేవుని ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడని వాక్యం సెలవిస్తుంది. మరి మనము ఏ విధంగా ప్రయాసపడుతున్నాం? నువ్వు దేవుని ప్రేమను ఇతరులకు తెలియజేయాలంటే ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు అనేది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇక్కడ యేసు తన ప్రేమను వ్యక్తపరుస్తున్నాడు, తను మర్చిపోలేదు. కాబట్టి మనము కూడా తల్లిదండ్రులను ఏ విధంగా ప్రేమిస్తున్నాం అనేది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎఫెసీ 6:2 చూడండి. ఇక్కడ నీకు మేలు కలుగునట్లు తండ్రిని తల్లిని సన్మానింపుమని వాక్యం సెలవిస్తుంది. సన్మానించమంటే శాల్వలు కప్పడము, వాళ్ళ గురించి గొప్ప చెప్పుకోవడము, వాళ్ళు ఇది చేశారు అది చేశారని కాదు. నిన్ను నీవు తల్లిదండ్రులకు మాదిరిగా ఏ విధంగా ఉన్నావు, అప్పుడు తల్లిదండ్రులు ఆ విధంగా ఉన్నారు. మరి నీవు దేవుని బిడ్డగా జీవిస్తున్న నీవు ఇప్పుడు ఏ విధంగా ఉన్నావు?
అనేది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇక్కడ తల్లిదండ్రులకి సన్మానించమని వాక్యం సెలవిస్తుంది. మరి మనం తల్లిదండ్రులను సన్మానిస్తున్నామా, ప్రేమ కలిగి ఉంటున్నామా, లేకుంటే మర్చిపోతున్నామా అనేది జ్ఞాపకం ఉంచుకోండి. అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అగుదు. మనం ప్రేమ చూపిస్తేనే దేవుడు మనపైన ప్రేమ చూపిస్తాడండి. బాధింపబడిన వారిని మనము ఓదార్చాలంట, వారిని ధైర్యపరచాలంట. కాబట్టి మనము ఏ విధంగా ఉంటున్నాం? మనం ఒక తల్లి ప్రేమ చూసుకున్నట్లయితే ఇక్కడ మొదటిగా యేసు ప్రేమ ఏ విధంగా ఉంది మన మీద? ప్రేమ లేని వాడైతే వ్యర్థుడని సెలవిస్తుంది. మనము ప్రేమ కలిగి ఉండాలండి. తల్లి ప్రేమ ఎలా ఉండాలంటే, ఇప్పుడు తల్లి కూతుర్లను ప్రేమిస్తుంది, మరి కూతురు తల్లిని ప్రేమిస్తుందా? ఎక్కువ సార్లు చీదరించుకునే వారిగా ఉంటున్నామేమో. కుమార్తెలైనా కానీ కుమారులైనా కానీ జ్ఞాపకం ఉంచుకోవాలండి. నేను ఎదిగిపోయాను కదా, నేను పని చేస్తున్నాను కదా, ఇక నువ్వేంది నాకు చెప్పేదని చాలాసార్లు ఎదిరిస్తున్నామేమో. కుమారులైనా కుమార్తెలైనా జ్ఞాపకం ఉంచుకోండి. తల్లిదండ్రుల్ని సన్మానించే వారిగా మనం చూసుకోవాలండి. అప్పుడే దేవుని బిడ్డలుగా, దేవునికి ఇష్టలుగా మనం ఉంటాము. ఇక్కడ ఇంకో నిర్గమకాండం 20:12 చూసినట్లయితే అక్కడ దేవుడు ఏ విధంగా ఉన్నాడు? తండ్రికి లోబడి ఉన్నాడు. కాబట్టి మనము ఏ విధంగా ఉంటున్నాం? ఈ భూమి మీద ఉంటున్నాము, తండ్రిని తల్లిని ప్రేమిస్తున్నామా? అలాగే శిష్యుడైన యోహానుకు చెప్తున్నాడు కదా, తను చెప్తున్నాడు ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి ఈమె మీ అమ్మను చేర్చుకో అని చెప్తున్నాడు. వెంటనే యోహాను చేర్చుకున్నాడు కదా. ఈ నిర్గమకాండం 20:12 ఒకసారి చదవండి. ఇది కూడా సేమ్. నీ దేవుడైన యెహోవా అక్కడ ఏం చేస్తున్నాడు? తల్లిని తండ్రిని ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు తల్లిని ప్రేమిస్తున్నాడు దేవుడు, తన బంధాన్ని మర్చిపోలేదండి. కాబట్టి మనము ఏ విధంగా ప్రేమిస్తున్నాం, మనము ఏ విధంగా నడుచుకుంటున్నాం? ఇక్కడ అపొస్తలుల కార్యంలో 9:36లో చూసుకున్నట్లయితే అక్కడ తబిత అనే ఒక స్త్రీ ఉందండి. ఆమె భూమి మీద ఉన్నన్ని రోజులు చాలా మంచి పనులు చేసింది. తను అదేంది అంగిలు కుట్టడము అలాంటివి మిషన్ వర్క్ అన్నీ చేసింది. ఆమె మంచి పనులు చేసింది. దేవుడు ఆమె చనిపోయింది, దేవుడు ఆమెను బ్రతికించాడు. పేతురు వచ్చి ప్రార్థన చేయగానే ఆమె తిరిగి లేస్తుంది. ఈ కథ అందరికి తెలుసు. కానీ ఆమె ఎంత మంచి పనులు చేస్తే దేవుడు ఆమెను తిరిగి లేపిండు. కాబట్టి క్రైస్తవురాలువైన నీవు నేను ఏ విధంగా ఉంటున్నాం అనేది జ్ఞాపకం ఉంచుకోవాలి. అక్కడ ఆమె ఎన్ని అద్భుతాలు చేసి, ఎన్ని మంచి పనులు ఆమె భూమి మీద ఉన్న రోజులు ఎన్ని మంచి పనులు చేసిందో, సత్క్రియలు ధర్మకార్యాలు చేసిందని వాక్యం సెలవిస్తుంది. 9వ అధ్యాయము 36వ వచనంలో చూసినట్లయితే,
మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను.
చాలండి. ఆమె ఏం చేసిందట? సత్క్రియలు. మనము మాట్లాడే మాటలు ఏవైనా కొన్ని సత్యం ఉండదు. ఎవరు చూడాలి కదా అని నటన భావంతో ఉంటున్నామేమో, ఎవరు వినాలే కదా అని మనుషులకే చెప్తున్నాం. మనుషులను ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం ఎంతో మేలని వాక్యం సెలవిచ్చింది. మరి మనుషులను ఆశ్రయించి నువ్వేం చెప్తున్నావు? మనుషులను ఆశ్రయిస్తామండి, మేము యెహోవాను ఆశ్రయించము అని కొన్నిసార్లు అట్లా చేస్తున్నామేమో. కానీ యెహోవాను ఆశ్రయించాలని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము యెహోవాను ఆశ్రయించే వారిగా ఉండాలి. ఇప్పుడు ముగ్గురు స్త్రీలు కానీ ఎవరు కానీ కూడినామంటే ఇంకో నాలుగో వ్యక్తి గురించి మాట్లాడతాం. కానీ అలా దేవునికి ఇష్టం ఉండదండి. నువ్వెంతో దేవుని సన్నిధికి రా, నువ్వు ఎక్కడికి వెళ్ళు, నువ్వు ఏ ఏ సభలకెళ్ళి ప్రార్థన చేయి, ఎక్కడ మొరపెట్టినా నువ్వు చేసే ప్రతి పని సత్క్రియలు కలిగి ఉండాలి. ఆ విధంగా ఉంటేనే దేవునికి నువ్వు ఇష్టడుగా ఉంటావు, ఇష్టురాలుగా ఉంటావు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, నీ ఇష్టం వచ్చినట్టు ఉంటే అది దేవునికి ఇష్టం ఉండదు. కాబట్టి దేవునికి ఇష్టుడుగా ఉన్నాడు దేవుడు. కుమారుడైన యేసు దేవునికి ఇష్టడుగా ఉన్నాడు. మరి అలాగే ఇక్కడ తబిత అనే స్త్రీ తను ఇష్టురాలుగా ఉంది. మనము ఏ విధంగా ఉంటున్నాం? తల్లిని ప్రేమిస్తున్నామా? తండ్రిని ప్రేమిస్తున్నామా? మరి ఎవరిని ప్రేమిస్తున్నాం? ఈ లోకం ప్రేమ శాశ్వతం కాదండి, దేవుని ప్రేమ శాశ్వతమైంది. కాబట్టి ఈ లోకంలో ఉంటున్న నీవు నేను ఏ విధంగా ఉంటున్నాం అనేది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇక్కడైతే తన తల్లిని మర్చిపోలేదు దేవుడు. ఈ యొక్క మాటలో తను చెప్తున్నాడు, ధైర్యం చెప్తున్నాడు. నేను ఇక్కడికి వెళ్ళిపోయినా ఏ పో అమ్మా అని చెప్పట్లేదు దేవుడు అక్కడ. కానీ దేవుడు తన తల్లికి ధైర్యం చెప్తున్నాడు, నీ కుమారుడు ఉన్నాడని తెలియజెప్తున్నాడు. కానీ మనమైతే బాధ వచ్చిందంటే నువ్వెవరో, నాకు బాధ వచ్చింది నీ వల్లనే అని ఇరుగు పొరుగు వారికి అన్ని మాటలు చెప్తా ఉంటాం. అది దేవునికి ఇష్టం కాదు. దేవుని బిడ్డగా ఉంటున్నావు, బైబిల్ చదువుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, వ్యక్తిగతంగా నువ్వు అన్ని మొరపెడుతున్నావు. స్త్రీగా ఉంటున్నావు మనము అన్న వాళ్ళే ప్రార్థన చేస్తున్నామేమో, ప్రార్థన చేస్తున్నావు ఓకే, ఇవన్నీ లక్షణాలు మనలో ఉండాలి. యేసు ప్రేమ కలిగి ఉన్నాడు, మరి నువ్వు ప్రేమ కలిగి ఉంటున్నావా? తల్లిపైన ప్రేమ చూపించాడు. తనకి ఎంత బాధ, రక్తం అంత గారినా కానీ తను మర్చిపోలేదండి. మనకెన్ని బాధలు ఉన్నా మన తల్లిని మర్చిపోకూడదు. ఒక్కరోజు మాట్లాడకుండా తల్లిని వెలివేస్తున్నావేమో, కానీ నిన్ను చిన్నప్పటి నుండి ఈ స్థానంలో ఇక్కడ నిలబడి మనం ఉన్నామంటే, ఇక్కడ ఉన్నామంటే మన తల్లిదండ్రులే కారణం. మన స్టడీ పరంగా కానీ ప్రతి విషయంలో మనం ఇక్కడ నిలిచి ఉన్నామంటే అది మన తల్లిదండ్రుల యొక్క ప్రార్థన, మన తల్లిదండ్రుల యొక్క శ్రమ. కాబట్టి తల్లిగా తండ్రిగా ఉంటున్న నీవు మన తల్లిదండ్రులను ప్రేమిస్తున్నామా లేదా అనేది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈ వాక్యం ఏంటంటే తన తల్లిని గురించి చెప్తున్నాడు దేవుడు. కాబట్టి యేసు తల్లిని ప్రేమించాడు, అలాగే సహోదరుని యోహాన్ను కూడా ప్రేమించాడు.
తనకు అప్పగింతలుగా అప్పచెప్తున్నాడు, యోహానుకు అప్పచెప్తున్నాడు కదా. తన బాధ్యతనైతే మర్చిపోలేదు దేవుడు. మరి కుటుంబంలో ఉంటున్న నీవు నీ బాధ్యతను మర్చిపోతున్నావేమో కొన్నిసార్లు, అది గుర్తు తెచ్చుకోవాలండి. దేవుని బిడ్డగా ఉంటున్న నీవు, ఇతరులు నీతో ఈ విధంగా ఉంటున్నారు, వాళ్ళు క్రైస్తవులంట, తల్లి బిడ్డనే క్షేమంగా ఉండరు, వాళ్ళకు రెస్పెక్ట్ ఉండదు, ఈ విధంగా మాట్లాడుకుంటారు, ఈ విధంగా ఉంటారు, క్రైస్తవులే ఇలా ఉంటారట అనే మాట మనలో రాకూడదండి. స్త్రీలమైన మనము అన్న ఏ విధంగా అయితే ప్రార్థన చేసిందో, తబిత అయితే ఏ విధంగా ధర్మకార్యాలు చేసిందో ఆ విధంగా ఉండాలి. అప్పుడే దేవునికి మనము ఇష్టలుగా ఉంటాం. ఈ మాట దేవుడు తన తల్లితో మాట్లాడుతున్నాడు. మనము కూడా తల్లిదండ్రుని ప్రేమించే వారిగా ఉండాలి. ఆ విధంగా ఉంటే దేవునికి మనము ఇష్టలుగా ఉంటాం. దేవుడి వాక్యము దీవించునుగాక. Thank you.